బాలుని వాళ్ళ నానమ్మ ఆ, చక్కగా తలంటి స్నానం నలుగు పెట్టిద్దామని ఫిక్స్ అయిపోతుంది. అయితే ఇక వెనక నుండి మీనా చూస్తూ ఉంటుంది అనమాట, ఏం మాట్లాడదు. ఈలోపు అక్కడ పనిచేసే ఆమె బాలు వాళ్ళ నాయనమ్మకి, అమ్మ మీరు చేయిస్తే వాళ్ళిద్దరు ఎలా కలుస్తారమ్మా, మీనా అమ్మగారి చేతే బాలు అయ్య గారికి తలంటి స్నానం చేయించి శుభ్రంగా నలుగు పెట్టించండి అని అంటుంది. అయితే బాలుకి ఈ విషయం తెలియదు అనమాట, తను ఊరికే కూర్చుంటాడు. ఈలోపు షీలా డార్లింగ్ ఏమంటుందంటే మీనాతో, ఏంటి అలా చూస్తున్నావు, వచ్చి నీ మొగుడికి చక్కగా తలకి నూనె పెట్టు అని అంటుంది. నేను పెట్టాలా నూనె అంటే, నూనె పెట్టడమే కాదమ్మా నలుగు కూడా పెట్టాలి అని చెప్పేసి అంటుంది. అయితే సరే అని చెప్పి ఇక తలకి చక్కగా నూనె మర్దన చేస్తుంది. అయితే ఆ సమయంలో అందరూ హ్యాపీయే. నిజానికి ఈ ఇక్కడ బాలు కన్నా కూడా మీనా ఎక్కువగా ఇష్టపడుతుంది అనమాట. అంటే మీనా ఎక్కువగా బాలుకి కనెక్ట్ అయిపోతుంది. బాలు కూడా మీనా కనెక్ట్ అవుతాడు కానీ బయట పడడు. అలాగే కొంచెం తన మీద ఉన్న ప్రేమను లోపల దాచుకుంటూ ఉంటాడు కానీ బయటకు చెప్పడు. మొత్తానికి తిరిగి వీళ్ళిద్దరూ మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్ళే లోపు కలిసిపోవటం ఖాయం.